నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చు అండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను లైక్ చేసి ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలండి. Thank you so much అండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ నిన్న లేట్ నైట్ థాట్స్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్ మీ గురించి ఏం ఆలోచించారో తీసుకుందామండి. మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఓకేనా అండి? అనుకున్నారా? ఓకే అండి. అసలు మీరు కరెక్ట్గా అనుకుంటే అంత రీడింగ్ అంతా కొంతమంది ఈ వీడియోలు చూసి రీడింగ్ మాదా కాదా అని చెప్పేసి చెక్ చేసుకుంటున్నారు. దాదాపు ఈ రీడింగ్ అంతా మీకే కనెక్ట్ అవుతుందండి. ఎవరైతే హానెస్ట్గా నిజాయితీగా ఏ పర్సన్ గురించి అయితే రెగ్యులర్గా చూస్తున్నారో వాళ్ళు మీకు ఈ రీడింగ్లో వచ్చినట్లు వాళ్ళది మీకు కనెక్ట్ అవుతుందండి. ఇంకొకటి ఏంటంటే, రిజల్ట్స్ నేను మీకు షేర్ చేయలేదన్నంత మాత్రాన నాకు రిజల్ట్స్ రాలేదని కాదు. వాళ్ళకి చాలా బాగా అంటే law of attraction suggestions guidance వల్ల వాళ్ళు అది చేయడం వల్ల ట్వంటీ వన్ డేస్లో లెవెన్ డేస్లో వాళ్ళకు పర్ఫెక్ట్ రిజల్ట్స్ వస్తున్నాయండి. మీరు దీన్ని గమనించాలి. కాకపోతే వాళ్ళ పేర్లు బయటపెట్టడము అట్లా నాకు ఇష్టం లేదండి. వాళ్ళ రిజల్ట్స్ షేర్ చేసుకుంటున్నప్పుడైతే నాకు సంతోషంతో కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయండి. అంత బాగా అసలు అంటే దాదాపు అమ్మవారే చెప్తుంది అనే భావన వాళ్ళు, నేను కూడా అమ్మవారిని స్మరించి చెప్పడము, అట్లా రిజల్ట్స్ అట్లా ఉన్నాయండి. చాలా సంతోషము మీకు అందరికీ మంచి రిజల్ట్స్ ఇస్తున్నందుకు ఆ అమ్మవారికి నేనైతే చాలా గ్రాటిట్యూడ్ చెప్పుకున్నానండి. Thank you so much. సరే, మనం వీడియోలోకి వెళ్దాం. ఇంకా ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ చూసి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, మా వ్యూవర్స్ గురించి నిన్న లేట్ నైట్ థాట్స్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఎలా ఉన్నాయో పర్ఫెక్ట్గా కరెక్ట్గా ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
వాళ్ళు ఫైవ్ టైమ్స్ అయిందంటండి రీడింగు. నా అంటే నా జ్ఞాపకం లేదు కానీ చాలా సంతోషం అండి వాళ్ళ రిజల్ట్స్ చెప్పినందుకు. నిన్న లేట్ నైట్ థాట్స్ మీ పర్సన్ మీ గురించి అండి. ఎర్లీ మార్నింగ్ థాట్స్ అండి. Five of Pentacles, Four of Wands, the Hanged Man, the Emperor, Four of Wands, Page of Wands. ఇది పేజ్ ఆఫ్ వాండ్స్, ఇది టెన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చిందండి. ఇదండి క్వీన్ ఆఫ్ కప్స్. ఇది మనకు పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఎర్లీ మార్నింగ్లో నైట్ ఆఫ్ స్వార్డ్స్. మొత్తం మీద ఇది three of cups, bottom of the deck వచ్చేసి త్రీ ఆఫ్ కప్స్ వచ్చిందండి. సరే, మనము ఒకటి the hanged man ఉంది, ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఉంది క్లారిఫికేషన్కి. ప్లీజ్ యూనివర్స్ క్లారిఫికేషన్లో four of wands, four of swords, sorry four of swords the hanged మ్యాన్కి clarification ఇవ్వండి. The hanged మ్యాన్కి ఓకే అండి. ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఓకే అండి. The emperor ఈ విషయంలో త్రీ ఆఫ్ వాండ్స్ ఓకే అండి. నేను అన్నింటికీ క్లారిఫికేషన్ అడిగాను. ఇప్పుడు క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ అండి. మనకు చూడండి, దూరం నుంచే మీ పర్సన్ ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే దూరం నుంచే ఆలోచన చేస్తున్నారు లేట్ నైట్లో. ఏంటంటే మీరు ఇంతకు ముందుకు చెప్తున్నాను కదండి, ఇది మీకు స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి పర్సన్స్ అన్నా అయ్యి ఉంటారు మీరు.
స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి పర్సన్స్ అన్న అయి ఉంటారు. లేదంటే యూనివర్స్కి మీ పర్సన్ అడుగుతున్నాడు అనేటువంటిది అడుగుతున్నారు అనేటువంటిది అనుకోవచ్చండి. సారీ. ఇంకోటి ఏంటంటే అసలు మీరు ఏదైనా దైవిక కార్యాల గురించేమో అందుకోసమే ఉండిండొచ్చు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఈడ జడ్జిమెంట్ కార్డు ఈడది. లేదనంటే మీది యూనివర్స్ వేసినటువంటి బంధం కాబట్టి తప్పకుండా మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారండి మీ పర్సన్ మీ గురించి లాంగ్ డిస్టెన్స్ నుంచే చూసి. మరి ఏంటనంటే అమౌంట్ పరంగా మీకు ఏదైనా అమౌంట్ ఇచ్చేది ఉంటే ఇవ్వాలి. మీరు ఏమన్నా అమౌంట్ అడిగినరా, లేదంటే మీరు వాళ్ళకి ఇచ్చేది ఉందా, లేదంటే వాళ్ళకి ఎవరికన్నా అమౌంట్ వచ్చేది ఉందా, దాని గురించి అయితే చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అవి రావడ రాకపోవడం వలన, లేదంటే మీకు ఆ అమౌంట్ ఇవ్వకపోవడం వలన, లేదంటే మీరు వాళ్ళకి ఆ అమౌంట్ ఇవ్వకపోవడం వలన చాలా తలకిందులుగా ఉన్నారు. కానీ మనకి ఈడ క్లారిఫికేషన్ కార్డులో పర్ఫెక్ట్గా మీరు మీరు ఒకవేళ అమౌంట్ పరంగా ఏదైనా మీ మధ్యలో స్ట్రగుల్స్ ఉంటే కనుక మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి మీకు అమౌంట్ ఇవ్వాలి, అమౌంట్ పరంగా మీకు హెల్ప్గా లేదంటే మీకు ఇచ్చేటివి ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. ఎందుకనంటే రాత్రంతా ఆలోచిస్తూ ఉన్నారు. దేనికోసం అనంటే మీరు ఒక ఇంప్రెస్ లాంటి పర్సన్స్, అంటే మీరు ఒక రాజు రాణి లాంటి, అంటే మీరు మీరు ఒక లెవెల్లో ఒక మంచి లైఫ్ని లీడ్ చేసేటువంటి పర్సన్స్ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. అందుకని వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అసలు ఎన్ని ఉన్నా బయటపడి ఎన్ని ఉన్నా బయటపడి కంపల్సరీ మీకు ఆకస్మికంగా వాళ్ళ నుంచి అయితే ధనప్రాప్తి అయితే కలగబోతుందండి. మీ పర్సన్స్ గురించి ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఈ రీడింగ్ అయితే చాలామంది ఈరోజు నాదే ఉంది, నాదేనా కాదా అని చెక్ చేసుకొని రీడింగ్ తీసుకుంటా ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళదే ఉంటుందండి. Thank you so much మీకు చూసే వాళ్ళకందరికీ. ఒకవేళ రీడింగ్ తీసుకోకున్నా కానీ అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అవుతూ ఉంది. లాస్ట్ వరకు చాలా హ్యాపీగా వాళ్ళ రీడింగ్, పర్సనల్ రీడింగ్ ఎండ్ అవుతుందండి. మీకు నేను ఏది ముందరో కానీ చివర్లో కానీ వాళ్ళ వాయిస్ మెసేజ్ కానీ లేదంటే వాళ్ళ కాల్స్ రికార్డింగ్ కానీ నేను పెట్టలేదన్నంత మాత్రాన రిజల్ట్స్ రాలేదని కాదు, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వస్తున్నాయండి. Thank you so much universe. ఇది మీ దగ్గర ఉంటే వాళ్ళకి బ్రైట్ లైఫ్ ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. చాలా చాలా పాజిటివ్గా ఆలోచిస్తూ ఉన్నారు. మరి ఎర్లీ మార్నింగ్కి వచ్చేసరికి మీరుంటే వాళ్ళ లైఫ్లో ప్రతి దాంట్లో సక్సెస్ చూడొచ్చు, మీకు అన్నింటి పరంగా వాళ్ళు హెల్ప్గా ఉండాలని చెప్పి కూడా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. చాలా చాలా బాగా ఆలోచిస్తూ ఉన్నారు. ఇక చూడండి, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. నేను ముందే చెప్తే కదా, మ్యారేజ్ పెద్దవాళ్ళు కానీ చూసినట్టుంటే మీరు వాళ్ళు కలిసి ఏదో శుభకార్యాలు చేయబోతున్నారు, వేరే వాళ్ళ పెళ్ళిళ్ళు గిట్లా చేయబోతున్నారు, లేదంటే శుభకార్యాలు ఇంట్లో ఏదైనా శుభకార్యం చేయొచ్చు, లేకుంటే దైవిక కార్యక్రమాలు చేయొచ్చు అనేటువంటిది తీసుకోవచ్చు. అయితే బయటికి మాత్రం వాళ్ళు మిమ్మల్ని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ గమనిస్తూనే ఉన్నారండి. అసలు ఏది ఫోన్లో మీరేం వర్క్ చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎప్పుడు లంచ్ చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, అసలు మీ లైఫ్ స్టైల్ ఏంది అని చెప్పేసి ఇప్పుడు ఎలా ఉన్నారు వాళ్ళు. ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో నిజంగా ఉండి ఉంటే వాళ్ళైతే ఇలా మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారండి. బయటికి మాత్రం మీ మీ గురించి వాళ్ళు ఏం తెలియనట్లు ప్రవర్తిస్తారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజము. వాళ్ళకి మీ గురించి ఏం తెలియనట్లు ఉంటారండి. లేదంటే చిరాకు పడుతూ, లే అరచేస్తూ, గోల చేస్తూ, లేదంటే అదే షాడిస్ట్ లాగా, మోనార్క్ లాగా, ఈగోస్ట్ లాగా ప్రవర్తించవచ్చు, లేదంటే హుందాతనంగా గంభీరంగా ప్రవర్తించవచ్చు. కానీ వాళ్ళైతే మీ గురించి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మిమ్మల్ని స్పై చేస్తానే ఉన్నారండి, కనుక్కుంటున్నారు మీ గురించి. మీ మీద అట్లా కనుక్కొని మళ్ళీ మీ మీద నెగిటివ్ ఆలోచనలా పాజిటివ్ ఆలోచనలా అంటే చాలా పాజిటివ్ ఆలోచనలు వాళ్ళకి చిగురిస్తూ ఉన్నాయండి. మీ మీద చాలా చాలా అభిమానము, ప్రేమ అనేటువంటిది వస్తుందండి వాళ్ళకి. మీరు ఇంతకు ముందుకు వాళ్ళకి చాలా అభిమానించారు, వాళ్ళు కూడా మిమ్మల్ని చాలా అభిమానించాలి అనేటువంటి, అంటే మీరు ఇచ్చింది మీకు ఇవ్వాలి. మీరు ఇంతకు ముందుకు చాలా మీకు మీరు కూడా లెక్క పెట్టుకోకుండా వాళ్ళకి ఇచ్చినట్టున్నారు, అంత ఇంపార్టెన్స్ ఇచ్చినట్లున్నారు వాళ్ళు. అందుకే మళ్ళీ మీకు ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. అందుకనే వాళ్ళు అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. నేను ఒకటి క్లారిఫికేషన్ అడుగుతానండి. ఇక మొత్తం మీద మీ లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుందంటండి మీ దగ్గర ఉంటే. To bottom of the deck వచ్చేసి ఇప్పుడు క్లారిఫికేషన్లో బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి వాళ్ళకి మీ వాళ్ళు మీకు బాస్ అయ్యి ఉంటారండి హండ్రెడ్ పర్సెంట్. నేను చెప్పినట్లు వినాలి అనేటువంటి ఈగో ఉన్నట్టుంది వాళ్ళకి. ఇక్కడ మనకి ఎంపరర్ కార్డు తీసుకున్నాం కదా, ఈ ఎంపరర్ కార్డు వల్ల వాళ్ళకి ఏంటంటే నేను చెప్పినట్లు మీరు వినాలి, చూస్తున్నారు వాళ్ళు. నేను చెప్పినట్లు మీరు వింటారా లేదా అనేటువంటిది మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. వాళ్ళు మీకు బాస్ అయి ఉంటారు అనేటువంటిది అనుకుంటున్నాను. లేదంటే మీరు వాళ్ళకు బాస్ అయి ఉంటారు, మీరు వాళ్ళకు బాస్ అయి ఉంటారు అని చెప్పేసి అనుకోవచ్చండి. ఒకవేళ చూద్దామండి. ఇది అసలు చెప్పండి యూనివర్స్, మరి ఎన్ని రోజులకు వస్తారు? నైట్ ఆఫ్ స్వార్డ్స్ ఇచ్చారు కదా లాస్ట్కి, మరి మా వ్యూవర్స్ లైఫ్లోకి మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎన్ని ఎన్ని రోజులకు వస్తారు చెప్పండి. నేను అడుగుతున్నానండి, అదే ఎన్ని రోజులకు వస్తారా అని మీకు డౌట్ ఉంటుంది కదా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చినటువంటి కార్డు వల్ల వాళ్ళకి అదే రోజు వచ్చే విధంగా చూడండి. మనకి కొన్ని కార్డ్స్ అటు ఇటు అయ్యాయండి, చూద్దాము. Two days, two weeks, two months తీసుకోవచ్చు. త్రీ కార్డ్స్ తీద్దాము. ఇదేంటి,
ఏదో పంట కష్టపడుకోవాలనుకుంటున్నాను, సంక్రాంతి పోతాం
నైన్ అవర్స్ నైన్ డేస్లో కూడా తీసుకోవచ్చండి. ఇంకొక త్రీ కార్డ్స్ తీద్దాము. సెవెన్ డేస్, వన్ వీక్లో అంటే నెక్స్ట్ ట్యూస్డే వరకు కూడా మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. మొత్తం మీద వన్ వీక్ లోపలనే మీకు రాబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. Thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్. రీడింగ్ చాలా బాగుందండి. ఒకవేళ స్టార్టింగ్ది మీకు అంత ఇష్టం లేకపోతే ఫాస్ట్ చేసి చూసుకోవచ్చు. Thank you so much. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే చిన్న హెల్ప్ అదొకటేనండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. There is something బెటర్గా ఉండబోతుంది మీకు. ఇక నుంచి మీ రిలేషన్లో బెటర్గా ఉండదు. Choose a new direction. అదే నేను మా పర్సన్ హ్యాపీగా ఉంటున్నందుకు, మా పర్సన్ మళ్ళీ మా లైఫ్లోకి తిరిగి వచ్చినందుకు అని చెప్పేసి అనుకోండి. Take a action. అదే అఫర్మేషన్ తీసుకోండి, ఇంకా తెలుసుకోండి. కమ్యూనికేషన్ క్లియర్గా ఉండబోతుందని చెప్తున్నారండి యూనివర్స్ మీకు. ట్రస్ట్, నమ్మనంటే నమ్మండి. మీరు ఇట్లా నెగిటివ్ ఆలోచనలు చేయడానికి not the right time అండి. మీరు యూనివర్స్కి ఏం చెప్తున్నారో మనకు, there is something బెటర్గా ఉండబోతుంది. చూజ్ ఏ న్యూ డైరెక్షన్, అగో టేక్ ఏ యాక్షన్. కమ్యూనికేషన్ క్లియర్గా ఉంటుంది. ట్రస్ట్, నమ్మనంటే నమ్మండి. మనకు రీడింగ్ వచ్చినట్లు ఏది యూనివర్స్ గైడెన్స్ కూడా అలాగే వచ్చిందండి. Thank you so much అండి. మా పర్సన్ మాకు రీడింగ్లో వచ్చినట్లు మంచిగా వచ్చి మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చి మాకు మనీ పరంగా కూడా హెల్ప్ అయినందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. మీరు చేసేటువంటి పాజిటివ్ అఫర్మేషన్ వల్ల మీ పర్సన్ మీకు అతి తొందరగా పాజిటివ్గా మారి వస్తారండి. అది గమనించాలి మీరు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి మీ రిజల్ట్స్ సరే నాకు పబ్లిక్గా నేను చెప్పలేకపోయినా కానీ నా మనస్సాక్షికి చాలా సంతోష పెట్టాయండి. అసలు నాకు కళ్ళల్లో నీళ్ళు వచ్చాయండి నిన్న కొంతమంది నాతో రిజల్ట్స్ షేర్ చేసుకుంటే. కాకపోతే నేను ఎవరివి బయటకైతే చెప్పనండి నేను, ఎందుకంటే వాళ్ళే ఏదో ఉండి తీసుకుంటారు. మనం అట్లా బయటికి చెప్పడం వల్ల వాళ్ళకి ఇష్టము, కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. నేను ఎవరివి ఎవరికి సీక్రెట్స్ బయటికి చెప్పను, సొల్యూషన్ బేస్డ్గా ఉంటాను తప్ప ఎవరి సమస్యలు ఎవరికి చెప్పను, ఎవరు ఏమడిగింది అన్నట్లు చెప్పనండి. తప్పకుండా మీకు గోప్యంగానే ఉంటాయి, మీ రిజల్ట్స్ కూడా గోప్యంగానే ఉంటాయండి. నేను బయటికి చెప్పను. మీరు హ్యాపీగా ఫీల్ అయితే అదే చాలండి నాకు. మనం చేసేది అమ్మవారి గురించి చేస్తున్నామండి. మనం అమ్మవారి గురించి చేసేటువంటి క్రమంలో మనం చెప్పుకోవాల్సినటువంటి పబ్లిక్గా చెప్పుకొని చేయాల్సినటువంటి అవసరం లేదనిపించింది. అందుకనే నేను ఎవరిది బయటికి చెప్పట్లేదు. రిజల్ట్స్ చాలామంది షేర్ చేసుకుంటూ ఉన్నారు కానీ నేను బాగుండదని చెప్పేసి చెప్పట్లేదండి. Thank you so much అండి. ఈ వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి ఈ ఛానల్ని ముందుకు నడిపించండి అండి. ఇది దైవిక కార్యక్రమానికి గురించి చేసేటువంటి ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తే మనము అంటే ఒక నేను అక్కడ సంకల్పం ఇంకా గోశాల, నిత్యాన్నదాన సత్రము, ధ్యాన మందిరము ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవన్నింటినీ చేయాలి అంటే కాస్త మీ హెల్ప్ కూడా ఉంటే ఇది విశ్వవ్యాప్తం అవుతే కొంతమంది చేసేవాళ్ళు ముందుకొచ్చి పలానా చోటు చేసేది ఉంది, వాళ్ళ పేరు ఉంటుంది, వాళ్ళు ఇలా చేసినట్టు ఒక లోక కళ్యాణార్థము కదండి, వాళ్ళ వరకు చేరుతుంది అనేటువంటి సంకల్పంతో ఇలా చేస్తున్నానండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జన.